అభ్యర్థి గురజాల జగన్మోహన్కి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక మొన్న పోస్టల్ బ్యాలెట్లో కూడా పడిన ఓట్ల శాతాన్ని కూడా చూసి జీర్ణించుకోలేక అబద్ధపు ప్రచారాలతో మా అభ్యర్థి మీద క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోలింగ్ వెళ్తూ ఉంది, సోషల్ మీడియా ట్రోల్ చేస్తూ ఉన్నారు. మా అభ్యర్థి అందరికీ తెలిసి బెంగళూరులో కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాడు, కానీ మిగతా ఎలాంటి వ్యాపారం లేదు. మా అభ్యర్థి ఆదాయ వ్యయాలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ క్లియర్గా కట్టి ఈ ఇంటిని కొన్నా ఇంకో ఇంటిని కొన్నా ఆయన కూడా ట్యాక్స్ పే చేసిన అమౌంట్తోనే కొన్నాడు. కోట్లు పెట్టి ఇల్లు కొనేసినాడు అంటే మనిషి సంపాదించ కొనుక్కోకూడదా? మీలాగా దొంగ వ్యాపారాలు చేసి సంపాదించని కొనుక్కోవాలా? ఏంటి మీ ఆలోచన ఏంటి? లేనిపోని ఆరోపణలు చేస్తూ మహిళలను కించపరిచే విధంగా మహిళల్ని ట్రాన్స్పోర్ట్ చేసినారని ఎలాంటి ఆధారాలు లేకుండా మసిపూసి మారేడుకాయ చేసే విధంగా మీరందరూ మాట్లాడడం, ఈ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఈరోజు మేము సవాల్ విసురుతున్నాం ఇక్కడ. మీకు ఎవరైనా కూడా దిల్లు దమ్ముంటే, మా అభ్యర్థి క్యారెక్టర్ మీద మీకు అపనమ్మకం ఉంటే అందరూ కాణిపాకం పోదాం రండి. మీరు ఏం వ్యాపారాలు చేసినారో మేము చెప్తాం, మేమేం వ్యాపారం చెప్పండి మీరు చేయండి, ఇద్దరు కూడా ప్రమాణం చేస్తాం. మీరేం చేశారో మేమేం చేసాం కూడా మేము ప్రమాణం చేస్తాం కాణిపాకం గుళ్ళో. మీకు దమ్ముంటే ముందుకు రావాలా. అలా కాకుండా ప్రజల అభిమానం ఉంది తెలుగుదేశం పార్టీకి. ఈరోజు జిల్లాలో మేము 7 సీట్లు గెలవబోతూ ఉంటే ఇలాంటి దుష్ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని అలాగే వాళ్ళకు అనుబంధంగా ట్రోల్ చేస్తున్న వాళ్ళని అడుగుతూ ఉన్నా. ఇదేంటంటే ఈ ట్రోలింగ్ ఎవరు చేశారో కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా మనం డెఫర్మేషన్ వేయాలి ఖచ్చితంగా. వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళు, ఏది కూడా ఇదేం ఆర్డినరీ ఆరోపణలు లేదు, వ్యక్తిగత ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. మా క్యారెక్టర్కి మా క్యాండిడేట్కి ఎలాంటి మచ్చ లేదండి. సచ్చరిత కలిగిన రియల్ ఎస్టేట్లో అటు ఇటు రియల్ ఎస్టేట్లో ఏమన్నా కూడా కొద్ది కాంట్రవర్సీ వస్తే లిటిగేషన్లు ఏమైనా వస్తాయేమో కానీ అది ప్రతి వ్యాపారానికి వస్తుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఆ ఫైల్ తేరా తొందరగా, ఫైల్ తెచ్చి ఆ ఫైల్ తేరా.
అది రియల్ ఎస్టేట్లో ఖచ్చితంగా డిస్ప్యూట్లు అనేటివి ఉంటాయి, దాన్ని సాల్వ్ చేసుకుంటూ కూర్చొని మాట్లాడుకుంటారు. అది కాకుండా మిగతా ఎలాంటి ఏది ఉన్నా కూడా మేము బాధ్యులం దానికి. అతని క్యారెక్టర్కి ఎలాంటి మచ్చ ఉన్నా కూడా మేము బాధ్యత వహిస్తాం. మీరు నిరూపించగలిగితే ముందుకు రావాలా. మేము ఛాలెంజ్ చేస్తున్నాం పత్రికాముఖంగా, మీరందరూ రండి, మేము కూర్చుంటాం, మా క్యాండిడేట్ మా అభ్యర్థి కూడా కూర్చుంటాడు. మీరేం చేసినారు మేమేం చేసినా మాట్లాడుకుందాం. ఇది చిత్తూరు జిల్లా ఎరిగిన సత్యం. ఇది మీ క్యారెక్టర్ ఏంది, మీరు ఏం వ్యాపారాలు చేస్తున్నారు, ఎలాంటి వ్యాపారాలు, ఎర్రచందనం చేస్తున్నారు మీరు, లాటరీ వ్యాపారం చేస్తున్నారు మీరు, అలాగే గంజాయి వ్యాపారం చేస్తున్నారు మీరు. ఇలాంటి వ్యాపారాలని చేస్తూ పేకాట నడిపిస్తూ దాంట్లో వచ్చే ఆదాయం తీసుకుని ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయో పేకాట ఆడిస్తే, ఒక లాటరీ టికెట్లు అమ్మిస్తే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి.
పేకాట కూడా.
అలాంటి దాన్ని మీరు ఇతరుల మీద రుద్ది దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది. బెంగళూరులో అందరికీ, చిత్తూరు జిల్లా వాళ్ళందరికీ కూడా బెంగళూరుతో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి గురజాల జగన్మోహన్ క్యారెక్టర్ ఏందో కూడా అందరికీ తెలుసు. మీరు ఏదైనా చేస్తే పత్రికా ముఖ రావాలని చెప్పి ఈ మీ అందరి తరఫున మేము సవాల్ విసురుతా ఉన్నాం వాళ్ళకి.